Hi founders, good evening. Overall meeting జరిగేటప్పటి నుంచి మన founders అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే యాష్ సార్ వచ్చి చాలా సంతోషంగా అడిగిన ప్రతి ఒక్కరి ప్రశ్నలకు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. దాదాపు ముఖ్యంగా మనం సంతోషించాల్సిన విషయం, మన డేటా అనేది హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయింది. ఏడబ్ల్యూఎస్ నుంచి మన డేటా సెంటర్కి అయితే మారడం జరిగింది. అది ఎప్పుడైనా యాష్ సార్ లైవ్లోకి తేవచ్చు అనమాట. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ వారంలో ఎప్పుడైనా ఓఎస్ అనేది ఓపెన్ కావచ్చు కావచ్చు. అదేవిధంగా నెక్స్ట్ వీక్లో అట్లా ఓవెరిఫై ఉండొచ్చు అనమాట. కాబట్టి మీరందరూ ఆధార్లో ఫోటో అప్డేట్ కానీ అలాంటివి ఏదైనా చిన్న చిన్న పెండింగ్ పనులు ఉంటే చూసుకోవచ్చు. ఇంకా ఏదైనా మన జీమెయిల్ పాస్వర్డ్ కానీ మన ఓమెయిల్ పాస్వర్డ్ కానీ ఏదైనా మంచి అన్నీ రాసి పెట్టుకున్నారు కదా. కాబట్టి మన founders జీవితాల్లో వెలుగులు నింపడానికి onpassive అనేది స్వాగతం చెబుతుంది. మరి త్వరలోనే అవి జరగాలని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అది founders.
A sweet memory in OnPassive administration. C E O గారు కావచ్చు, ఎల్సీలు కావచ్చు, టోటల్ ఎవరి వన్ వాళ్ళ డిపార్ట్మెంట్స్ అందరికీ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అది గుర్తుండిపోయిన. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడ్డారు కాబట్టి, ఆగస్ట్ నెలలో వాళ్ళు అంత కష్టపడ్డారు కాబట్టి ఈ రోజు మనం సక్సెస్ అయ్యి సెప్టెంబర్లో మన సక్సెస్ ని మనం చూసుకోబోతున్నాం. మన కంపెనీ సక్సెస్ ని మనం చూస్తాం, మన సక్సెస్ ని మన వ్యాలెట్లలో మనం చూస్తాం. ఎస్, మన టూల్స్ యూజ్ చేస్తుంటే మనకు తెలుస్తుంది మనం ఎంత సక్సెస్ అయ్యాము అనేది. ఓకేనా? కాబట్టి ఇది విషయం. మేము ఆగస్టుకు వీడ్కోలు పలుకుతూ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం పలుకుతున్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని కూడా ఒక సందర్భంలో తెలిపారు. కాబట్టి అందరికీ కూడా ఉత్తమ వ్యవస్థాపకులకి అందరికీ కూడా, అంటే ఎవరైతే పాజిటివ్ గా మన onpassive కోసమే తప్పించి ప్రతి క్షణం ఆ ఏమేమి అప్డేట్స్ వస్తున్నాయో తెలుసుకుంటూ పది మందికి షేర్ చేస్తూ అందరూ కూడా ఆ విని విని వినిండే అట్లాంటి వాళ్ళు, చూసిండే అట్లాంటి వాళ్ళు, చదివిండే అట్లాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళు అర్థం చేసుకుని, ఆ భావాన్ని అర్థం చేసుకుని, వాళ్ళ ఫీల్స్ మన onpassive ద్వారా లీడర్స్ తో పంచుకుని ఇంత సంతోషంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉత్తమ వ్యవస్థాపకుల కింద వస్తారు. We are all really good founders అనమాట మనందరం కూడా. ఎందుకంటే పాజిటివ్ founders, యాక్టివ్ founders, అంత ఖచ్చితమైనటువంటి నిర్దేశకతో మనం ఉన్నాం కాబట్టి ఈరోజు ఇన్ని విషయాలు మనకు తెలుస్తున్నాయి. ఆడియోలు పెట్టడం, ఆడియోలు చేసి ఆడియోలు పెట్టడం మా బాధ్యత. మేము మీ అందరికీ తెలపాలని ఒకే ఒక మంచి సహృదయంతో మేము పెడుతున్నాం. అది వినడం వినకపోవడం మీ ఇష్టం, అది మీకే వదిలేసాం, మాకు సంబంధం లేదు. విన్నోళ్ళు మాత్రం నాకు చాలా మంచి రెస్పాండ్ ఇస్తున్నారు, వాళ్ళ నుంచి నాకు మెసేజెస్ వస్తున్నాయి. I'm very happy to that people who are concentration on updates in our WhatsApp groups. Okay, కాబట్టి ప్రతి ఒక్క గ్రూప్ లో కూడా అన్ని రకాల మెసేజెస్ వస్తుంటాయి. నెగటివ్ ఎవరన్నా పెడితే దయచేసి నాకు పోస్ట్ చేయొద్దండి. ఈ రోజు నుంచి చెప్తున్నానండి అందరికీ కూడా, ఎవరు కూడా నాకు నెగటివ్ పోస్టులు పెట్టద్దండి, ఎందుకంటే మనకు అవసరం లేదు. వాళ్ళు పెట్టుకున్నారా ఓకే, ఎంజాయ్, వాళ్ళు ఎంజాయ్, వాళ్ళ వాళ్ళ దాంతోనే ఎంజాయ్ చేసుకుంటామంటే ఓకే, కంటిన్యూ, వాళ్ళకి వదిలేసేయండి, నో ప్రాబ్లం, మనకు అవసరం లేదు. మనం ఈ రోజు విన్నింగ్ వేస్ లో ఉన్నాం. ఓకే, మనకు మంచి రోజులు ఎదురు ఎదురు చూస్తున్నాయి, మనకి స్వాగతం చెప్పడానికి రెడీగా ఉంది onpassive. కాబట్టి founders మన లైఫ్ స్టైల్స్ ని, మన డ్రీమ్స్ ని మనం పికప్ చేసుకుని మన తోటి ఫ్రెండ్స్ తో కావచ్చు, తోటి మిత్రులు, ఫౌండర్ మిత్రులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ తో కావచ్చు, మీ డ్రీమ్స్ గురించి కానీ, మన onpassive జరుగుతున్నటువంటి అప్డేట్స్ గురించి కానీ మాట్లాడుకుంటూ చర్చించుకుంటూ కొంచెం సమయం కేటాయించి ఎంజాయ్ చేయండి. ఈ రోజు నుంచినే మీకు డ్రీమ్స్ లేకపోతే ఒక నోట్బుక్ తీసుకుని రాసి పెట్టుకోండి. రేపు పొద్దున మీకు మీరు ఏమేమి కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది, ఎలా ఉండగలుగుతారు, ఎలా ఉండాలి అనేది మొత్తం అంతా కూడా దాంట్లో డిజైన్ చేసుకుని అక్కడ రాసి పెట్టండి. ఒక డ్రీమ్స్ అనే ఒక బుక్ లో రాసి పెట్టుకోండి, మీకు చాలా ఉపయోగం అవుతుంది. ఆ రోజు మళ్ళీ మీరు డ్రీమ్స్ గురించి ఆలోచన చేస్తామంటే ఇంపాసిబుల్, మీకు గుర్తు కూడా రావు, మీరు ఎలా ఉండాలనేది కూడా మీకు తెలిసలేదు, ఇబ్బంది పడతారు. అందుకోసమే ముందుగానే చెప్తున్నామండి. ఎక్సలెంట్ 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 ఇన్ఫర్మేషన్ ఈ రోజు రావడం కానీ, ఓరాన్ లో రావడం కానీ, యాష్ గారు చాలా కలర్ఫుల్ గా ఉన్నారు. ఎక్సలెంట్, అసలు అద్భుతమైనటువంటి యాక్టివ్నెస్. ప్రతి ఒక్క ఎల్సీ మెంబర్ కూడా, ప్రతి ఒక్క ప్యానలిస్ట్ కూడా చాలా అద్భుతంగా మాట్లాడినారు. ఇంక్లూడింగ్ అవర్ నీరజ్ దల్వి సార్ కూడా సూపర్ డూపర్ గా మాట్లాడారు. ఎక్సలెంట్ క్వశ్చన్స్ వేశారు. అన్నిటికీ యాష్ గారు మంచి మంచి సమాధానాలు ఇచ్చుకుంటూ చాలా పాజిటివ్ వేవ్ తో ఈ రోజు అద్భుతంగా గడిచిందండి ఓరాన్. చూసాం, చాలా హ్యాపీగా ఉంది. ఈ రోజు మనందరం కూడా పోస్టులు షేర్ చేసుకున్నాం, చాలా చాలా గొప్ప విషయాలు మనం విన్నాం, అందరూ హ్యాపీయే. ఓకేనా? Be positive friends, be positive గా ఉండండి. మన onpassive ఎప్పుడు టచ్ లో ఉండండి, ఎప్పుడు వెబ్సైట్ కూడా చెక్ చేస్తూ ఉండండి. onpassive dot com అనే వెబ్సైట్ గూగుల్ క్రోమ్ లో మాత్రమే చెక్ చేయండి. గూగుల్ క్రోమ్ గుర్తుపెట్టుకోండి, గూగుల్ క్రోమ్ లో మాత్రమే onpassive డాట్ కామ్ అనే వెబ్సైట్ ని మీరు చెక్ చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు టీవీ న్యూస్ ఛానల్స్ కూడా చూస్తూ ఉండండి, మనది ఏమైనా ఇన్ఫర్మేషన్ రావచ్చో రాకూడదు. ఎందుకంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి బ్యాక్ ఎండ్ చాలా డిపార్ట్మెంట్స్, చాలా రకాల డిపార్ట్మెంట్స్ తో, చాలా బిజినెస్ సెక్టర్స్ తో మనం వర్క్ చేస్తున్నాం. కాబట్టి మన కంపెనీ బ్యాక్ ఎండ్ చాలా వర్క్ చేస్తుంది. ఎప్పుడు ఏ విషయమైనా కూడా బయటికి బహిర్గతం కావచ్చు. కాబట్టి మీరు వాటన్నిటికీ కూడా గమనిస్తూ ఉండండి ప్లీజ్. ఏ విషయం తెలిసినా మనందరం కూడా షేర్ చేసుకుందాం మన గ్రూప్స్ లో. ఓకేనా? అందరినీ ప్రతి ఒక్క లీడర్ని రెస్పెక్ట్ గా చూడండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు కూడా మనందరం కూడా రెస్పెక్టబుల్ గా ఉండాలి. మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటేనే బయట వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇస్తారు, లేదంటే మనకు గౌరవం ఉండదు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మనందరం కూడా రెస్పెక్ట్ గా ఉండాలి, లవబుల్ గా ఉండాలి, అందరం కలిసికట్టుగా ఉండాలి, మన కమ్యూనిటీ స్ట్రాంగ్ గా ఉండాలి. ఇదొకటే మన ఇంటెన్షన్, అందుకోసమే మేము వర్క్ చేస్తున్నాం. Okay friends, thank you very much. ఈ గొప్ప అవకాశాన్ని నాకు వచ్చినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. అందరికీ కూడా మరొకసారి good luck and advance congratulations to September month. మీ అందరికీ కూడా సెప్టెంబర్ మంత్ లో మనందరం గెలవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆ భగవంతుడు మనకి చల్లగా చూడాలని, అందరూ కూడా బాగా యాక్టివ్ గా మీ అకౌంట్లన్నీ కూడా మీ పాస్వర్డ్స్ అన్ని పెట్టుకుంటారు, గుర్తు పెట్టుకుంటారని ఆశిస్తున్నాను. Okay, good luck, bye bye, take care, జై onpassive, జై భారత్.